వచ్చే సంవత్సరానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. మామూలుగా ఎప్పుడు ఇంటర్వ్యూ చేసినా బిఎస్ గారితో ఏదో సంచలనం ఉంటుంది. నాతోని ఏదో సంచలనాలు చెప్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. మరీ ముఖ్యంగా మా ఇద్దరుకున్న ఇంటిమసీతోని నా దగ్గర ఉండే ఏవో విషయాలు లాగడానికి ప్రయత్నం చేస్తారు, దాన్ని కాంట్రవర్సీ చేస్తారు. సో ఈసారి ఏంటంటే అసలు సామాన్యులకు మాత్రమే మనం అందుబాటులోకి వచ్చేటువంటి అంశాలు, అలాగే రాశి ఫలాలు, అలాగే సమస్యలు, దోషాలు, వాటి నివారణలు, సో అందరికీ సంబంధించి సామాన్య ప్రజానీకానికి సంబంధించి వాళ్ళు గొప్ప స్థితికి రావాలంటే ఏం చేయాలి, అలాంటి విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఎవరైనా సరే వేణుస్వామి ఏదో సెలబ్రిటీలకు మాత్రమే చూస్తాడు లేదా పెద్ద పెద్ద వాళ్ళకి చూస్తాడు అనేటువంటి అపోహ ఉంటే తొలగించుకోండి. సామాన్యులకు కూడా చూస్తాను. కానీ మీకు నా దగ్గరికి రావాలి అంటే ఆ టైం కొద్దిగా ఓపిక పట్టాలి. చాలామంది ఏం చేస్తారంటే మనకు ఫోన్ చేయగానే ఇమీడియట్గా అపాయింట్మెంట్ కావాలంటారు. బట్ నా దగ్గరికి రావాలంటే అపాయింట్మెంట్కి ఒక పది రోజులు పన్నెండు రోజులు పడుతుంది.
అవును, ఓకే.
సో నాకున్న షెడ్యూల్ ప్రకారం కాబట్టి కొద్దిగా ఓపిక తెచ్చుకొని వెయిట్ చేయండి. ఖచ్చితంగా పెద్ద సమస్యలు ఉంటేనే నా దగ్గరికి రండి దయచేసి. చిన్న చిన్న సమస్యలు ఉంటే మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళండి. అది నా మీద ఉండే నమ్మకం కావచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి కష్టాన్ని తొలగిస్తాననేటువంటి ఇంకా నమ్మకం కావచ్చు. సో ఖచ్చితంగా నేను చేసే రెమెడీస్ కానీ నేను చెప్పే jyothisyam కానీ ninety seven ninety six percentage success rate ఉంది. కాబట్టి పెద్ద సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా నా దగ్గరికి రండి. నా అపాయింట్మెంట్ కోసం చాలామందికి నా నెంబర్ను ట్రేస్ చేయడం కోసం చాలామంది అడుగుతూ ఉన్నారు, బట్ ఎవరికి దొరకడం లేదు. సో ఇండియాకు సంబంధించి నా number nine eight double six nine double four two double zero అనే నెంబర్కు సంప్రదిస్తే పెద్ద సమస్యలు ఉంటేనే నన్ను కలిసే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న వాటికి అవసరం లేదు. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఎప్పటిలాగే మామూలు కొత్త సంవత్సరం వస్తుంది అనగానే ఏ రాశుల వారి ఎలా ఉండబోతుంది, వాళ్ళ జీవితం, వాళ్ళకి మంచి చెడు ఏంటి అనేది ఒకటి ఉంటుంది కదా. సో దాంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
తప్పకుండా దానికంటే ముందు ఫస్ట్ jyothisyam గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. basic lines మాట్లాడదాం.
Right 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 రైట్
సో jyothisyam అనేటువంటిది అంధకారంలో ఉండేటువంటి వ్యక్తికి ఒక చిరు దీపం ఇచ్చేటువంటి ఒక వెలుగు. సో మంచి కంటే కూడా చెడును ఎక్కువగా తెలుసుకునే ప్రయత్నం చేయండి అనేటువంటిది జ్యోతిష్య శాస్త్రం చెప్పింది.
okay.
కానీ పూర్వ సమాజంలో కష్టాలు చాలా తక్కువ. అంటే మనం గత పంతొమ్మిది వందల డెబ్బై అరవైకి పూర్వం తీసుకుంటే కష్టాలు చాలా తక్కువ. ఒకవేళ కష్టాలు ఉన్నా
అవి కష్టాలు అనుకునే వాళ్ళు కాదు.
అనుకునేవాళ్ళు కాదు జనాలు కూడా. అంటే అప్పుడు ఉన్నటువంటి మనుషులు పెద్ద మనుషులు, ఇప్పుడు ఈ జనరేషన్ పెద్ద మనుషులు చూడండి, ఒక ఒక తల్లి తండ్రి ముందర కనీసం ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు చనిపోయినా వాళ్ళు చెక్కు చెదరకుండా అలాగే ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళల్లో ఉండేటువంటి ఒక ఏమంటారంటే ఒక
అవును అవును,
తట్టుకునే తత్వం, అంటే అంత కష్టాన్ని కూడా తట్టుకోగలిగినటువంటి శక్తి పూర్వకాలంలో పెద్ద మనుషులకు ఉండేది. కానీ ఈ జనరేషన్లో టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయినటువంటి పిల్లవాడు కూడా నేను ఆత్మహత్య చేసుకుంటా అంటాడు, ఉద్యోగం పోయిన వాడు నేను ఆత్మహత్య చేసుకుంటా అంటాడు.
అవును.
అంటే జనాలలో ఏమైపోయింది అంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయినాయి. రెండోది కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు సమాజం. సో ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, జ్యోతిష్యము అనగానే మేము ఇంట్లో కూర్చుంటే మాకు రాజయోగం పడుతుంది అనుకుంటే వందకి వంద శాతం తప్పండి.
ఓకే
జ్యోతిష్యము మన జీవితాన్ని ఎనభై ఎనిమిది శాతం కమాండ్ చేస్తుంది. గుర్తుంచుకోండి, ఎనభై ఎనిమిది శాతం కమాండ్ చేస్తుంది. బట్ పన్నెండు శాతం ఖచ్చితంగా మనం వ్యక్తిగతంగా కష్టపడాల్సిందే.
సార్, అంటే ఇక్కడ సమాజంలో ఇంకొక వర్గంలో ఉన్నది ఏంటంటే ఇది శాస్త్రమా శాస్త్రీయమేనా అనేది ఒకటి ఎప్పుడు ఉండే డౌట్ అది.
ఇప్పుడు ఇది శాస్త్రమా శాస్త్రీయమా అంటే నేను చిన్న లాజిక్ చెప్తా. మొన్న జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో నేను ఒక ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను క్లియర్గా నేను పర్సంటేజ్తో సహా చెప్పడం జరిగింది. అంటే టీఆర్ఎస్ ఎంత తీసుకుంటుంది, బీజేపీ రేషియో ఎంత, ఎంఐఎం రేషియో ఎంత అనేది. నాతో పాటు నేను జ్యోతిష్యాన్ని చెప్పాను. బట్ ఏదైతే శాస్త్రీయత, ఏదైతే సైన్సు అని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి కొంతమంది ఉన్నారో వాళ్ళందరూ కలిసి సెఫాలజీ పేరు మీద చేసినటువంటి exit polls, pre polls, after polls అన్నీ కలిపితే అన్ని ఫెయిల్యూర్స్.
అవును.
నేను చెప్పినటువంటి ఒక్కటి మాత్రమే సక్సెస్ అయింది.
అవును.
మరి సక్సెస్ అయిన నన్ను నాకేమైనా కిరీటం పెట్టినారా? లేదు. కనీసం నన్ను ఎవరన్నా నాతో మాట్లాడి స్వామిగారు గురువుగారు మీరు మంచిగా చెప్పినారని చెప్పేసి నాకేమైనా విషయం చెప్పినారా? లేదు. అంటే సైన్స్ మీద ఉండేటువంటి ప్రేమ, సైన్స్కు ఉండేటువంటి ప్రోత్సాహము జ్యోతిష్యానికి ఉండదు.
ఓకే.
సో చాలా వరకు జ్యోతిష్యం మేము చెప్పే ప్రయత్నం చేసినప్పుడు మేము చెప్పినవి జరగనప్పుడు విమర్శించేటువంటి జనాలు చెప్పినవి జరిగినప్పుడు మమ్మల్ని వెన్నుతట్టే ప్రోత్సహించే వాళ్ళు ఉండరు.
అవును.
రెండోది, నాకు ఫ్యాన్స్ ఉంటారు, నన్ను నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు, లక్షల్లో ఉంటారు. బట్ ఎప్పుడే కానీ గుర్తుంచుకోండి, మనము మనల్ని ప్రేమించే వాళ్ళు మన కోసం యుద్ధం చేయడానికి రెడీగా ఉండరు. అదే మమ్మల్ని మనల్ని విమర్శించే వాళ్ళు యుద్ధం చేయడానికి రెడీగా ఉంటారు. కారణం ఏంటి అంటే వాళ్ళు జియో సిమ్ వేసుకొని ఏదంటే అది మనల్ని కామెంట్ చేయడానికి రెడీగా ఉంటారు. బట్ మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు మనల్ని చూసి బాధపడతారే తప్ప యుద్ధానికి రారు వాళ్ళు.
అవును. రారు రారు.
సో అందుకని ఏంటంటే ఇక్కడ శాస్త్రమా కాదా అనేటువంటిది ఆ జ్యోతిష్యుడు చెప్పేటువంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది. రెండోది ఏంటంటే హిందూ మతానికి సంబంధించి ప్రస్తుతం హిందూ మతంలో ఎవరు ఏ విధంగా పైకి వచ్చే ప్రయత్నం చేసినా, అంటే ఉదాహరణ స్వామీజీలు కావచ్చు, జ్యోతిష్యులు కావచ్చు, పండితులు కావచ్చు, ఏదో రకంగా వ్యక్తిగతమైనటువంటి దాడి చేసి ఆ యొక్క ఆ మనిషిని నీచానికి దించే ప్రయత్నం, అంటే కింద పడేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
సో ప్రతిదీ అంటే ఏ జ్యోతిష్కుడైనా సరే ఏమవుతుంది అంటే వ్యక్తిగతమైనటువంటి దాడి చేసి ఏదో ఒక రకంగా అతని మీద ఏదో ఒక మరక వేసి ఆ మరక ద్వారా అతన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే కొంతమంది దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఉనికిని చాటుకునే ప్రయత్నం. అంటే నేను ఎప్పుడు చెప్పినట్టే, ఇప్పుడు రాముడు ఉన్నాడు అని చెబితే అది న్యూస్ కాదు.
అది ఒక న్యూస్ కింద కన్వర్ట్ అవుతుంది. అంటే రాముణ్ణి చాలామంది ఈ మధ్యకాలంలో చూసినాం, రాముణ్ణి చాలామంది విలాస పురుషులను ఇంకేదో ఇంకేదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే టీవీలో కనిపించడానికి కావచ్చు, లేదంటే వాళ్ళు సమాజంలో ఎక్స్పోజ్ అవ్వడానికి కావచ్చు. సో అందుకనే ఒకటి ఒక సామెత ఎప్పటి నుండో మనం చూసినటువంటి ఒక సామెత ఉంది కదా అమ్మ,
అంటే గురుగారు ఒక్క చిన్న క్షమించాలి, మనం మళ్ళీ కాంట్రవర్సీ వైపు వెళ్తున్నామేమో అని భయం వేసి ఆపాను.
అంటే ఏం లేదు, కాంట్రవర్సీ ఏం కాదు ఇది. నేను అందుకని అంటే దీని దీని గురించి క్లారిటీ ఇస్తా ఉన్నా, ఓన్లీ jyothisyam గురించి ఇస్తూ.
Right, yes yes
సో jyothisyam గురించి నేను మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఒకటండి, భారతదేశాన్ని పాలించినటువంటి విదేశీయులు ఏమీ చేయలేకపోయినరు మన మన యొక్క సాంప్రదాయాల్ని. అలాగే ఇతర మతస్థులు పాలించి కూడా మనల్ని ఏం చేయలేకపోయారు. సో ఇప్పుడున్నటువంటి ఈ వన్ పర్సెంట్ లేకుంటే zero point zero zero one percent జనాలు హిందూ మతాన్ని విమర్శించడం వల్ల, శాస్త్రాన్ని విమర్శించడం వల్ల వచ్చినటువంటి నష్టమేమీ లేదు.
రైట్
రెండోది, మా మీద దాడి భయంకరంగా జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ ఒకటే అండి, నమ్మకం. సో ఈ నమ్మకం అనేది మా దగ్గరికి వ్యక్తిగతంగా వచ్చిన వాళ్ళు నమ్ముతారు, సరే విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు.
right
అయితే నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, జ్యోతిష్యాన్ని నమ్మడంతో పాటు అంటే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మీ jyothisyam మిమ్మల్ని కమాండ్ చేస్తుంది, ట్వెల్వ్ పర్సెంట్ మీ నిర్ణయాలు ఎలా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఒక ఒక అతను పొలిటికల్గా ఎదగాలనుకున్నప్పుడు ఫస్ట్ అతనికి ఉండాల్సినటువంటి ప్రయారిటీ ఏంది అంటే, జాతకాన్ని పక్కన పెట్టాడు, ఎయిటీ ఎయిట్ పర్సెంట్ పక్కన పెడితే ఫస్ట్ రాజకీయంగా అతనికి ఎత్తులు వేయడం తెలియాలి. అంటే he first fit for I Q, అంటే తనకు ఆ రాజకీయ పరంగా ఐక్యూ విజ్ఞానం ఉండాలి.
అవును,
ఇప్పుడు నాతో వాదించాలి అంటే jyothisyam గురించి తెలిసి ఉండాలి. అట్లనే ఒక కెమెరా పనితనం తెలిసి ఉండాలి అంటే కెమెరా గురించి తెలవ తెలవాలి. నేను కెమెరామెన్ కావాలంటే, లైట్ మ్యాన్ కావాలంటే లైట్ల గురించి తెలిసి ఉండాలి. అట్లనే మనం రాజకీయానికి వెళ్ళాలా అంటే రాజకీయం అంటే ఏందో తెలుసుకోవాలి, దాంట్లో స్టెప్స్ తెలుసుకోవాలి. అట్లనే సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ కష్టాలు ఏమున్నాయో తెలుసుకోవాలి. ఒక IT రంగం, IT రంగం కష్టం అవేం తెలియకుండా నేను ఇంట్లో పడుకుంటా, నా jathakam బాగుంది, నేను సూపర్ స్టార్ని అవుతా అంటే తప్పని చెప్తున్నా.
రైట్,
సో అలాంటి వాళ్ళ వల్ల జ్యోతిష్యానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒకళ్ళు ఏం చేస్తారు, నీకు రాజయోగం ఉంది, రాజయోగం ఉన్నది అంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే నీకు దేంట్లో రాజయోగం ఉంది.
ఓకే,
సినిమా ఇండస్ట్రీలో రాజయోగం ఉందా, టీవీ మీడియాలో రాజయోగం ఉందా, పొలిటికల్గా రాజయోగం ఉందా, లేకపోతే వ్యాపారంలో రాజయోగం ఉందా? వ్యాపారంలో ఎంటర్ప్రెన్యూర్లో నువ్వు వైన్ షాప్ పెడితే సక్సెస్ అవుతావా, లేకపోతే కిరాణం షాప్ పెడితే సక్సెస్ అవుతావా, మెడికల్ షాప్ పెడితే సక్సెస్ అవుతావా? అంటే నీ జాతకంలో ఉండే యోగము దేన్ని యోగిస్తుంది, అంటే నువ్వు ఏ వ్యాపారం ఎంచుకుంటే యోగిస్తుంది. సో ఇలాంటివన్నీ ఆలోచించుకొని దానికి సంబంధించినటువంటి ఐక్యూను కూడగట్టుకొని నువ్వు దానికి ప్రిపేర్ కావాలి. ఆ ప్రిపేర్ అయినప్పుడు అప్పుడు నీకు రాజయోగం సహకరిస్తుంది.
రైట్.
ఆ రాజయోగంతో పాటు కొన్ని కార్యక్రమాలు, ఇప్పుడు సీఎం అయ్యే యోగం ఉంది కాబట్టి కేసీఆర్ గారు రాజశ్యామల చేసుకోవడం వల్ల సీఎం అయినారు. అలాగే సీఎం అయ్యే యోగం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజశ్యామల చేసుకోవడం వల్ల సీఎం అయినారు. అంతేగాని ఒక ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే వచ్చి నేను రాజ సీఎం అవుతాను రాజశ్యామల చేసుకుంటే యోగం లేకపోతే లాభం ఏముంది? అంటే దానికి ఎలిజిబిలిటీ ఉ ఉండాలా.
అంటే యోగం వేరే, మళ్ళీ యోగం వేరేనా?
అదే రాజయోగం, అదే చెప్తున్నా నేను. దాంట్లో జాతకంలో యోగం ఉండాలి.
ఓకే ఓకే.
సినిమా ఇండస్ట్రీలో ఒకే నక్షత్రం ఉన్నటువంటి మంది చాలామంది సూపర్ స్టార్లు అవ్వచ్చు, లేదు ఒకే నక్షత్రం ఉన్నటువంటి ఇద్దరు పొలిటీషియన్స్, ఒకతను సర్పంచ్ అయితే ఒకతను ఒకే నక్షత్రం ఉన్నతను ప్రధానమంత్రి కావచ్చు. సో నేను అదే చెప్తున్నా, అంటే యోగాల డిఫరెన్స్. మరి ఇద్దరు ఒకటే నక్షత్రం వాళ్ళు ఉన్నప్పుడు ఇద్దరికి ఎందుకు సక్సెస్ లేదంటే, నేను చెప్పేది ఏంటంటే జ్యోతిష్యము పట్ల జనాల్లో ఒక ఇద్దరు ముగ్గురు విమర్శ చేయడానికి కారణం ఏంది అంటే, రాజయోగం ఉంది అనగానే మీరు చెద్దరు కప్పుకొని పడుకో పడుకోకుండా ఉండి, ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చి డోర్ కొట్టింది, కనీసం నువ్వు డోర్ కూడా తీయకపోతే నీ కర్మ, ఇంక అంతకంటే ఏం చేస్తాం అంటే కనీసం నువ్వు డోర్ అన్నా తీయగలగాలి కదా. అంటే కొంతమంది ఎట్లుంటారు మూర్ఖులు అంటే నష్టజాతకులు అంటాం వాళ్ళను. వాళ్ళు చెద్దరు కప్పుకొని డోర్ దానికి వచ్చినా బెడ్ దానికి రాదా అనుకుంటాడు వాడు.
ఓహో.
ఇక వాడిని మనం ఏం చేయలేం కదా. నేను వాళ్ళ కోసమే చెప్పేది.
ఓకే
ఇప్పుడు కష్టపడి లక్ష్మీదేవి వచ్చి డోర్ కొడితే కనీసం ఆ డోర్ దగ్గరికి పోయి మనం డోర్ తీయగలిగితే ఓకే, లక్ష్మీదేవి మనకి ఇవ్వాల్సింది మనకి ఇచ్చి వెళ్ళిపోతుంది, దాన్ని రాజయోగం. ఆ కష్టాన్ని మీరు పడండి. రెండవది ఏంటంటే సమాజంలో ప్రస్తుత కాలంలో రాళ్ళు వేయడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రి దగ్గర నుండి తీసుకుంటే ఒక సామాన్యమైనటువంటి జ్యోతిష్కుడి వరకు, ఒక మామూలు వ్యక్తి వరకు, ఒక లగ్జరీ కారు కొన్నా, ఒక లగ్జరీ బట్టలు వేసుకున్నా, ఒక లగ్జరీ జీవితాన్ని గడుపుతున్నా, ప్రతి వాడి మీద సోషల్ మీడియా అనేటువంటి ఒక ముసుగులో రాళ్ళు వేయబడతా ఉన్నాయి. సో దానివల్ల సామాజికంగా చాలామంది డిప్రెషన్కు లోనవుతూ ఉన్నారు.
ఓకే.
సో ప్రతి వాడికి సెలబ్రిటీ కావాలని ఉంటుంది, కానీ సెలబ్రిటీ స్టేటస్ని తట్టుకునే శక్తి లేదు.
అవును
ఇవాళ మనం మాట్లాడేటువంటి సందర్భంలో ఆల్రెడీ ఒక అమ్మాయి టీవీ సీరియల్ ఆర్టిస్టు చెన్నైలో నిన్న ఆత్మహత్య చేసుకుని చనిపోయింది.
అవును.
సో ప్రెషర్ తట్టుకోలేకపోతా ఉన్నారు. అంటే సమాజంలో ఉండేటువంటి ప్రెషర్, ఎందుకంటే మనతో పాటు తిరిగే వాళ్ళందరూ లగ్జరీ కార్లలో తిరుగుతూ ఉన్నారు, విల్లాస్లో తిరుగుతూ ఉన్నారు, ఉంటున్నారు, మంచి మంచి అపార్ట్మెంట్లో ఉంటున్నారు. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళందరూ అక్కడే ఉండిపోతారు. మనం ఇక్కడ ఈ మధ్యకాలంలో నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి పరిచయం అయినాడు, ఒక పరిచయం అయినాడు. ఆ వ్యక్తి నిజాం కాలేజీలో చదువుకున్నాడు, నైన్టీన్ I think eighty చదువుకుంటే తను తన స్టోరీ చెప్తా ఉంటే నాకు రాజయోగం ఉంది కదా మీ జాతకంలో అంటే, గురూజీ రాజయోగం ఉంది కరెక్టే, ఇవాళ నేను రాజునే కానీ నా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలని చెప్తా ఉన్నాడు. తను నిజాం కాలేజీలో చదువుకున్నప్పుడు తన దోస్తులందరూ, ఆయనతో పాటు చదువుకున్నటువంటి వ్యక్తులందరూ, ఒక అతను పొలిటీషియను, ఒక అతను ఒక పది మంది ఏమో పోలీసులు, అట్లా ఆ లెవెల్కి వెళ్ళిపోయినారు వాళ్ళంతా. ఈయన ఒక్కడే ఏం చేయలేక అనామకంగా మిగిలిపోయినాడు. ఆయన ఈ జనాలకు ముఖం చూపించలేక డిప్రెషన్లో మన స్టే హైదరాబాద్ వదిలేసి పారిపోయినాడు. ఆయన పారిపోయి ఎక్కడనో తలదాచుకున్నాడు, ఎక్కడనో బ్రతుకుతా ఉన్నాడు. అతనికి రాజయోగం స్టార్ట్ అయ్యే వరకు వెయిట్ చేశాడు. రాజయోగం స్టార్ట్ అయిన తర్వాత ఇవాళ అతను లిక్కర్ దాంట్లో కింగ్. అంటే చూడండి, అంటే ఎంత అప్పుడు ఆ టైంలో ఆయన నైన్టీన్ ఎయిటీస్లోనే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనుకోండి, డిప్రెషన్ అనుకోండి, అంటే అయ్యో మనతో పాటు చదువుకున్న వాళ్ళందరూ అసద్, ఆయన ఆయన క్లాస్మేట్ అసద్, సో అసదుద్దీన్ ఒకవైపు స్టార్ అవుతున్నాడు, కొంతమంది పోలీసు వాళ్ళు వీళ్ళందరూ ఈయనతో పాటు చదువుకున్న పోలీసు వాళ్ళు స్టార్ అయిపోయినరు, ఏంది వీళ్ళందరూ ఇంత సూపర్ స్టార్లు అవుతున్నారు, నా బ్రతికేంది ఇట్లుంది అని ఆయన రాజయోగం వచ్చే వరకు, అంటే ఆయన రాజయోగం వస్తుందని కూడా ఆయన తెలియదు, కానీ ఆయన మొత్తం మీద ఇక్కడ వెళ్ళిపోయి చివరికి ఇవాళ పరిస్థితి ఏంటి అంటే ఆయన టాప్ పొజిషన్లో, ఇండియాలో లిక్కర్ బిజినెస్లో ఉన్న వాళ్ళలో ఆయన టాప్ పొజిషన్లో ఉన్నాడు.
బా.